ముందుగా అందరికీ happy Sunday. Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి వీడియో ఇది చాలా ముఖ్యమైనది. అయితే ఈ యొక్క మన ఛానల్లో ఈ యొక్క వీడియో అనేది ఫస్ట్ వీడియో అండి. ఎందుకంటే ఈ యొక్క వీడియో అనేది మనకి వేరే స్టేట్ నుంచి పంపించడం జరిగింది. ఇది మన ఛానల్లోనే అదర్ స్టేట్ నుంచి వచ్చినటువంటి మొదటి వీడియో. అయితే ఈ యొక్క వీడియోని మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ గారు ఇది మనకి తెలంగాణ నుంచి అయితే పంపించడం జరిగింది. ఇది నల్గొండ డిస్టిక్, అదేవిధంగా దీపగుంట విలేజ్ అండి. ఆ విలేజ్లోనే ఈ యొక్క ల్యాండ్ అయితే ఉండి ఉన్నది. ఇది మొత్తం కూడా ఫైవ్ ఏకర్స్ ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఈ యొక్క ఫైవ్ ఏకర్స్ ల్యాండ్లో కూడా ఈ యొక్క cabbage అనేది సాగు చేస్తున్నారు. అదేవిధంగా క్యాలీఫ్లవర్ కూడా సాగు చేస్తూనే ఉండి ఉన్నారు. ఈ యొక్క మొత్తం ఈ యొక్క ఫైవ్ ఏకర్స్లోనే మొత్తం ఇదంతా కూడా మిక్స్డ్ క్రాఫ్ట్. ఇది మొత్తం కూడా మిక్స్డ్ క్రాఫ్ట్ కాబట్టి ఈ యొక్క ల్యాండ్ అనేది ఆ యొక్క రైతులు ఎవరైనా సరే ఏ స్టేటు కలిగినటువంటి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు లీజ్కి ఇస్తామని చెప్పి ఉన్నారు. అయితే నేను ఆ యొక్క రైతుని ఈ యొక్క ల్యాండ్ డీటెయిల్స్ అయితే అడిగి ఉన్నాను. ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా ఆ యొక్క ఓనర్ గారి మీద రిజిస్ట్రేషన్ అయ్యి ఉంది. అదేవిధంగా అన్ని డాక్యుమెంట్స్, సర్టిఫికేట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా అయితే ఉండి ఉన్నవి. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ను అయితే తను పంపించడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, తను ఈ యొక్క బాంబేలో రీసెంట్గానే ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేశారంట ఈ యొక్క అగ్రికల్చర్ మీదే. కాబట్టి ఈ యొక్క మొత్తం కూడా మెయింటైన్ చేయలేకపోవడం వల్ల తను ఈ యొక్క వీడియో అనేది మన ఛానల్ చూసి మన ఛానల్కి మెయిల్ ఐడికి పెట్టి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ లీజ్ వచ్చేసరికి మనకి ఎంతగా ఉంటుందంటే సంవత్సరానికి ఒక్కొక్క ఎకరానికి లీజ్ వచ్చేసరికి పదిహేను వేలుగా చెప్పి ఉన్నారు, ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ఓన్లీ. కాబట్టి ఈ యొక్క ఒక్కొక్క ఎకరాకి మీరు మొత్తం కూడా పదిహేను వేలు చెల్లించవలసి ఉంటుంది ఈ ఇయర్ మొత్తానికి. అదేవిధంగా పవర్ బిల్లు మరియు ఈ యొక్క వాటర్ అన్నీ కూడా మీరే భరించవలసి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ని మీరు తీసుకొని ఈ యొక్క ఫైవ్ ఏకర్స్లో కూడా ఈ యొక్క పంటనైతే సాగు చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్, అదేవిధంగా వ్యూవర్స్ లేదంటే సబ్స్క్రైబర్స్, మీకు మరలా చెప్తున్నాను, మన ఛానల్లో ఏదన్నా వీడియో అప్లోడింగ్ అవుతుందంటే అది కరెక్ట్గా ఉన్నట్లయితేనే అప్లోడింగ్ అనేది జరుగుతుంది.
అదేవిధంగా ఒకవేళ టైమింగ్ లేట్ అయినా సరే ఆ యొక్క వీడియో అనేది మనకు పంపించిన మాత్రమే ఆ యొక్క వీడియో అనేది అప్లోడింగ్ అనేది జరుగుతుంది. నేను నీకు మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఇది మన ఛానల్లోనే మొదటి వీడియో అదర్ స్టేట్ నుంచి రావటం. కాబట్టి మీరు మన ఛానల్ యొక్క వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఒక హండ్రెడ్ మెంబర్స్కి షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ ల్యాండ్ని ఎవరైనా లీజుకి తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరు కామెంట్లో అయితే కామెంట్ పెట్టండి. అదేవిధంగా మెయిల్ ఐడికి కూడా మీరు మెయిల్ చేయండి. ఒకవేళ మెయిల్ ఐడి రాంగ్ వచ్చినట్లయితే మీరు కామెంట్ బాక్స్లో మీరు నాకు తెలియపరచండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మీరు తక్షణమే మీ యొక్క ల్యాండ్ అనేది లీజ్ తీసుకోవడానికి అయితే మీరైతే ట్రై చేయండి. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవడానికి మీరైతే ప్రయత్నం చేయాలని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ ల్యాండ్కి వాటర్ ఫెసిలిటీ వచ్చేసరికి ఒక బోర్వెల్ మాత్రమే ఉండి ఉన్నది. మరలా ఇంకొక విషయం ఏంటంటే ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనర్స్కి మొత్తం టెన్ ఏకర్స్ ల్యాండ్. అయితే ఈ యొక్క ఫైవ్ ఏకర్స్లో ఈ యొక్క కాలీఫ్లవర్ అదేవిధంగా క్యాబేజీ సాగు అనేది చేస్తున్నారు. అదేవిధంగా మిగతా ఫైవ్ ఏకర్స్లో ఈ యొక్క టూ ఏకర్స్ వచ్చేసరికి డ్రాగన్ ఫ్రూట్, అదేవిధంగా మిగతా త్రీ ఏకర్స్ వచ్చేసరికి ఈ యొక్క ప్యాడీ కల్టివేషన్ సంబంధించినటువంటి పంటలను పండిస్తూ ఉంటారంట. కాబట్టి మీరు ఎవరైనా సరే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ నేను మీకు తెలియపరుస్తున్నాను ఫ్రెండ్స్. మీరు తక్షణమే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching my dear friends.